అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ రైతులకు విత్తనాలు కూడా మనకు తొంభై శాతం సబ్సిడీతో పంపిణీ చేస్తున్నామని కూడా కీలక ప్రకటన అయితే చేశారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మీ ఫోన్లోనే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారని చూసినట్లయితే మనకు ఏపీలో మనకు ఒక వారం రోజుల పాటు కూడా మిచాంగ్ తుఫాన్ అయితే బీభత్సం అయితే సృష్టించింది. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, మనకు రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన అయితే ఈ మిచాంగ్ తుఫాన్ ప్రభావం ఎక్కువైతే ఉంది. ఇక అప్పట్లో సీఎం గారు అయితే మనకు ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అయితే పర్యటించి రైతులు నష్టపోయినటువంటి పంటలను అయితే పరిశీలించడం జరిగింది. ఇందులో భాగంగా రైతులు నష్టపోయినటువంటి పంటల కోసం మనకు వారికి పెట్టుబడి సాయాన్ని అందించాలంటే పంట నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక వెంటనే కూడా అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక రైతులకు రైతులు నష్టపోయినటువంటి పంటలను అయితే అధికారులు అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక పంపారు. ఇక అర్హుల జాబితాలను కూడా rythu bharosa కేంద్రాల్లో ఉంచడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా మనకు నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అలాగే చూసుకుంటే మనకు వీరందరికీ కూడా మనకు ఎనభై శాతం లేదా తొంభై శాతం సబ్సిడీతో మనకు ఈ విత్తనాలు కూడా పంపిణీ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది వీడియో. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.